Welcome back to our channel. ఈరోజు మనం లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రాజీవ్ యువ వికాసం అనేటువంటిది ప్రతి ఒక్కరూ చాలామంది లబ్ధిదారులు అయితే పెట్టుకున్నారు. మరి సబ్సిడీ లోన్ కింద ప్రభుత్వం అయితే అందిస్తున్నటువంటి ఈ యొక్క లోన్ పెట్టుకున్నారు. మరి లక్ష నుంచి 4 లక్షల వరకు లోన్ ఇచ్చే సదుపాయం ప్రభుత్వం అయితే కల్పించింది. మరి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకం మరి ఎప్పుడు అమలవుతుంది, మరి ఏంటి పరిస్థితి, ఎవరెవరికి వస్తుంది, ఇంకా ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనం ఇప్పుడు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకా చాలామందికి ఈ యొక్క వీడియోని పంపించగలుగుతాం. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాజీవ్ యువ వికాసం పథకం, రాజీవ్ యువ వికాస పథకం కింద మంజూరు చేసే యూనిట్లకు బ్యాంక్ లింకేజీ తెలంగాణ ప్రభుత్వం తప్పనిసరిగా చేసింది. ఈ నిర్ణయం పథకం అమలులో పారదర్శకతను పెంచడానికి మరియు నిధులు సరైన వినియోగం కావడానికి తీసుకోబడుతుంది. ప్రధాన మార్గదర్శకాలు: రాజీవ్ యువ వికాసం పథకం కింద మంజూరు అయ్యే ప్రతి యూనిట్కు బ్యాంక్ లింకేజీ తప్పనిసరి. రాయితీ తర్వాత మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారులు భరించాల్సి ఉంటుంది, లేకుంటే యూనిట్ మంజూరు చేయబడదు. ఈ పథకం కింద తెలంగాణలో 16.23 లక్షల దరఖాస్తులు స్వీకరించబడ్డాయి. యూనిట్ వర్గీకరణ మరియు రాయితీ వివరాలు. కేటగిరీ 1 50,000 విలువైన యూనిట్కి 100% రాయితీ, బ్యాంకు లింకేజీ అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇచ్చే ఈ యొక్క లోన్లు ఏంటంటే బ్యాంకు ద్వారాగా మనకు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ బ్యాంకు ద్వారా వచ్చే లోన్లకు కంపల్సరీ బ్యాంకు లింకేజ్ అయ్యి ఉండాలి అని చెప్తున్నారు. మరి కేటగిరీ ఫస్ట్ కేటగిరీలో 50,000 విలువైన యూనిట్ అనమాట. దీనికి 100% సబ్సిడీ ఉంటుంది, ఒక రూపాయి కూడా ప్రభుత్వానికి కట్టాల్సిన పని లేదు. కేటగిరీ 2 లక్ష విలువైన యూనిట్కి 10% బ్యాంకు రుణం తప్పనిసరి. మరి ఈ యొక్క లక్ష రూపాయలు తీసుకున్నట్లయితే 10% మాత్రం బ్యాంకు తప్పనిసరి కట్టవలసింది అని చెప్తున్నారు. కేటగిరీ 3 1 నుంచి 2 లక్షల విలువైన యూనిట్కి 20% బ్యాంకు రుణం తప్పనిసరి. ఈ యొక్క ఏదైతే మరి 1 నుంచి 2 లక్షల వరకు తీసుకుంటున్నారో వారు మాత్రం 2 లక్షల వరకు బ్యాంకు రుణం 20% వరకు కట్టాల్సిందా ఉంటుంది. కేటగిరీ 4 2 నుంచి 4 లక్షల విలువైన యూనిట్కు 30% బ్యాంకు రుణం తప్పనిసరి కట్టవలసి ఉంటుంది. బ్యాంకు రుణాల ప్రాధాన్యత: గతంలో కొంతమందికి యూనిట్లు మంజూరు అయినప్పటికీ బ్యాంకు రుణాలు సకాలంలో చెల్లించక పథకం అమలు కాలేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఉప ముఖ్యమంత్రి విక్రమార్క బ్యాంకులను ఆదేశించారు. బ్యాంకులు 1600 కోట్ల రుణాలు మంజూరు చేస్తే దాదాపు 5 లక్షల మంది యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి. బీసీ సంక్షేమ శాఖకు నిధులు. బీసీ సంక్షేమ శాఖ కింద కళ్యాణ లక్ష్మి, విద్యార్థుల ఉపకార వేతనాలు మరియు ఇతర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం
నాలుగు.
4639.81 కోట్లు విడుదల చేసింది. ఈ నిధులు వివిధ సామాజిక సంక్షేమ పథకాలకు ఉపయోగపడుతున్నాయి. అయితే ఈ విధంగా మరి ఏదైతే మరి రాజీవ్ యువ వికాసం పథకానికి ఎంతమంది అయితే పెట్టుకున్నారో మరి ఇంకా ఇప్పటివరకు అయితే ఏదైతే ఉందో వచ్చేదానికి మరి బ్యాంక్ లింకేజీ తప్పనిసరి అని ఒక న్యూస్ అయితే మనకు వచ్చింది. దీని గురించి మరి ఏ విధంగా మనకు ఈ లోన్లు అని అందిస్తారో మనము వేచి చూడాల్సిందే. మరి ఎంతమందికి అయితే ఈ లోన్లు వస్తాయో, మరి ఎంతమంది అయితే మరి 50,000కు అప్లై చేసుకున్నారో, మరి ఎంతమంది అయితే మరి 1,00,000 నుంచి 2 లక్షల వరకు అప్లై చేసుకున్నారో, మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని గురించి కూడా మనం ఒక వీడియో చేసి మీ ముందుకు అందిస్తాను తప్పకుండా. ఇక ఇదండి ఈరోజు వార్త. మరి తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. Thank you. Bye bye.